Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న సంవత్సరంన్నర వయసున్న పాలపల్ల ఒంగోలు కోడిదూడలు ఫండ్స్ ఇవి రైతు రాజు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా కొత్తకోట మండలం రామకృష్ణాపురం గ్రామం నుంచి ఫండ్స్ ఇక్కడ రాజు అనే రైతుకు చెందిన ఈ యొక్క టైర్ బేటాల ప్రాక్టీస్ చేస్తున్న పాలపల్ల కోడెదూడలు అయితే అమ్ముతున్నారు. వీటి సైజు వచ్చేసి 54.5 సైజు ఉన్నాయట ఫ్రెండ్స్. మరి సేద్యం పనులు అయితే అల్కాగా నేర్పిస్తున్నారట. ఎద్దుల బండి కూడా మామూలుగా అల్కాగా నేర్పిస్తున్నారట. టైర్ బేటాలు అయితే ప్రాక్టీస్ వీడియో చూస్తున్నారు కదా. వీటి ధర 1,35,000గా చెప్పారు. 1,35,000. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా సరే ఫోన్ చేస్తే కొద్దిగా అటు ఇటు తగ్గించే అవకాశం ఉందన్నారు. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న ఇలా నెంబర్ వచ్చేసి రైతు పేరు రాజు, 9505363139. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే వాటి గురించి క్లారిటీగా నేరుగా రైతునే సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి కోడలు కానీ ఎద్దులు కానీ ఏమైనా అమ్మాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.